రే వద్దన్న పని చేశారా వీళ్ళు, తినొద్దన్నది తిన్నే తిన్నారా రే, ఇంక ఇక్కడ వీళ్ళని ఉంచకూడదు, ఉంచితే ఆ పండు కోసుకొని తింటారు, నిరంతరం జీవిస్తారు, పాపులుగానే జీవిస్తారు, ఇక సావలేరు, బతకలేరు, నా బిడ్డల వేదన నేను చూడలేను, కాబట్టి ఆ పండు ఇప్పుడు వాళ్ళు తినకూడదు అని వాళ్ళని బయటికి నెట్టేసి, వాళ్ళని వెలుపలికి నెట్టేసి, వద్దురా నేను వేయమన్నప్పుడేరా నాయనా నువ్వు, వాళ్ళని బయటికి నెట్టేశాడు. బయటికి నెట్టేసి అక్కడికి ఆ జీవవృక్ష ఫలం దగ్గరికి పోయే మార్గానికి కెరూబుల్ని కాపలా పెట్టాడు. అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలని కాపలా పెట్టాడు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు తినకూడదు, ఎందుకంటే వారు ఇప్పుడు పాపులై ఉన్నారు. మరి వాళ్ళకి జీవం ఇంకా లేదా? మళ్ళా జీవాన్ని పొందుకునే ప్రాప్తి లేదా అంటే ఉంది. ఎప్పుడు ఉందంటే వారి పాపానికి ప్రాయశ్చిత్తం జరిగినప్పుడు తిరిగి వాళ్ళు జీవవృక్ష ఫలం తీసుకునే ఛాన్స్ వాళ్ళకుంది. వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలి. ఖడ్గమా నా కాపరి మీద పడుము అన్నాడు. ఖడ్గమా జకర్యాలు అంటాడు, నా కాపరి మీద పడుము. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని చూడండి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. పదమూడు జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనం చూడు.
ఖడ్గమా, నా గొర్రెల కాపరి మీద ను నా సహకారి మీదను పడుము.
అది గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయుము. ఈ మాట ఎప్పుడో ఎక్కడో ఎవరో ఎవరితోనో అన్నారు, గుర్తు చేసుకోండి. నేను కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడినది నెరవేరునట్లు ఇలాగు జరగవలసి ఉన్నది అని ఎవరో ఎవరితోనో ఎప్పుడో అన్నారు. ఎవరన్నారో? ప్రభు అయిన jesuschrist తన శిష్యులతో అన్నాడు, ఇదిగో నేను కాపరిని కొట్టుదును, మీరు గొర్రెలు చెదరిపోవునట్లు చెదరిపోవుదురు అని వ్రాయబడినది నెరవేరునట్లు ఈ రాత్రి జరగబోతుంది. మీ కాపరిగా నేనున్నాను, నా మీద ఖడ్గం పడబోతుంది. నా మీద పడే ఖడ్గం ద్వారా సర్వ మానవాళికి విడుదల, విమోచన. అర్థమైందా? జీవవృక్ష ఫలం కోసుకొని తినటానికి, జీవాన్ని పొందుకోవటానికి మానవుడు వెళుతుంటే మధ్యలో ఏం తిరుగుతుంది? అటు ఇటు అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాల నుంచెను ఆది కాండము.
మూడు ఇరవై నాలుగు చదువు. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేశాను.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను.
ఏదెను తోటకు తూర్పు దిక్కునేమో కెరూబుల్ని పెట్టాడు. జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాల, ఖడ్గం జ్వాలాయుతమై ఉన్నటువంటి ఖడ్గాన్ని పెట్టాడు. అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను. ఇప్పుడు మనం పోయి ఆ పండు కోసుకొని తిందామంటే ఏముంది అక్కడ? ఖడ్గ జ్వాల ఉందంటే ఖడ్గం ఉంది అక్కడ, జ్వాల సహిత ఖడ్గం ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలా? మరి మనకి ఆ జీవం రావాలంటే ఆడికి పోవాలి, పోవాలంటే మరి ఇప్పుడు ఎట్లా? కత్తి తిరుగుతుంది అటు ఇటు. ఇక మళ్ళీ మనం ఆయన చేరే మార్గం లేదా, జీవాన్ని పొందుకునే మార్గం లేదా అంటే ఉంది, ఉంది. సృష్టి చేసినటువంటి అవిధేయత పనులకి, పాపానికి ప్రతిగా సృష్టికర్త తానే వచ్చి మనుష్యుడుగా జన్మించి ఆ ఖడ్గమును తన మీద వహించాడు, తన మీద పొందాడు. ఆ ఖడ్గానికి తను అడ్డుపడ్డాడు, ఆ ఖడ్గానికి తను అడ్డుపడ్డాడు. ఎప్పుడైతే ఆ ఖడ్గానికి తను తాను అప్పగించుకున్నాడో, ఆ ఖడ్గం ఆయన మీద పడిందో, ఇక ఇటు పక్క మార్గం ఏర్పడింది, జీవానికి పోయే మార్గం. అందుకే అన్నాడు, నేనే మార్గమును జీవము తానే అయి ఉన్నాడు. జీవవృక్ష ఫలము చేరడానికి త్రోవ కూడా తానే అయి ఉన్నాడు. జీవము తానే. దేవునికి మహిమ.